Good morning, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇవాళ పుట్టపర్తిలో ప్రధాని మోదీ పర్యటన, మావోయిస్టుల అరెస్టుతో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు. ఢిల్లీ ఎర్రకోట పేలుడు కేసులో కీలక పురోగతి, Al Falah university chairman Javed Ahmed arrest. కేంద్ర భాగస్వామ్యంతో హైదరాబాద్ మెట్రో నిర్మాణం, మూసీ పునరుజ్జీవనానికి నిధులు ఇస్తామన్న కేంద్ర మంత్రి ఖట్టర్. ఐబొమ్మపై విచారణ ముమ్మరం, రవి కస్టడీ పిటిషన్పై నాంపల్లి కోర్టులో విచారణ. శబరిమలకు పోటెత్తిన భక్తులు, అయ్యప్ప దర్శనానికి పదహారు గంటలకు సమయం. డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో మరోసారి ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఇవాళ పుట్టపర్తికి ప్రధాని నరేంద్ర మోదీ రాబోతున్నారు. ఈ సందర్భంగా పుట్టపర్తి సాయిబాబా శత జయంతి వేడుకల్లో పాల్గొంటారు. ఈ మేరకు ఇప్పటికే షెడ్యూల్ కూడా ఖరారైంది. ఇక ఈ తరుణంలోనే బాబా మందిరం మహాసమాధిని ప్రధాని మోదీ సందర్శిస్తారు. అనంతరం బాబా స్మారక నాణ్యం స్టాంపులను కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ పుట్టపర్తి పర్యటన నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల నేపథ్యంలో ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, governor Abdul Nazeer కూడా పాల్గొంటారు. వీళ్ళతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, వెంకయ్య నాయుడు, ఏపీ మంత్రులు కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా రానున్నారు.
మాదక ద్రవ్యాల నిర్మూలన డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్గా సంకల్పం అభ్యుదయం కార్యక్రమంలో భాగస్వామ్యంగా పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు పోలీసులు చేపట్టిన సైకిల్ ర్యాలీ అనకాపల్లి చేరుకుంది. ఇందులో భాగంగా అనకాపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. డీఐజీ జట్టి గోపీనాథ్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ హాజరయ్యారు.
అందరికీ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి.
నాని, లేనా, స్కూల్కి టైం అవుతుంది కదా.
జరిగే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవటం, ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కార్యక్రమం కాకుండా ప్రజల కార్యక్రమంగా, ప్రజా ఉద్యమంగా వెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పిల్లలు ఎంతమంది మీ స్టూడెంట్స్ లో తప్పుడుగా వ్యవహరిస్తున్నారు అన్నది మీరు గమనించాలి. వెంటనే పెద్దలకు చెప్పాలి. చెప్పి వాళ్ళు చెడు వ్యసనాలకు లోను కాకుండా ఉండే విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా, సమాజం అందరూ కూడా చూస్తూ ఉండాలి. లేదంటే ఇది చాలా విపరీతంగా అయిపోయి పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. తల్లిదండ్రులు రోడ్డు మీద పడుతున్నారు. ఒకరిని చూసి ఒకరు ఈ విచ్చలవిడితనంతో వెళ్తా ఉన్నారు. ఈ పది పదకొండు సంవత్సరాల్లో సుమారు రెండు వందల శాతం పెరిగింది ఈ డ్రగ్స్ వాడకం. ఇది అరికట్టాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక దృక్పథంగా తీసుకొని ప్రతి ఒక్కరూ, పిల్లలే కాకుండా తల్లిదండ్రులు, విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, అధికారులు అందరూ కూడా సమిష్టిగా చేస్తేనే ఇది విజయవంతం అవుతుంది. జరిగే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవటం, ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్.
కార్తీక మాసంలో చివరి వారాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా శివాలయాలకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచి అభిషేకాలు, హోమాలు, పొద్దస్తమానం విశేష పూ జలాలతో శైవాలయాలు శివనామస్మరణతో మారుమోగాయి. నెల్లూరుకు సమీపంలోని అడవిలో శివాలయానికి భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. ఇక్కడ వనంలో బ్రహ్మసూత్ర ప్రాధాన్యంగా లభ్యమైన పురాతన శివలింగాన్ని స్వయంభుగా విశ్వసించి ప్రతిష్టాపన చేశారు. శివలింగాన్ని స్మరిస్తూ పాలాభిషేకం చేసుకునే అరుదైన అవకాశంగా భక్తులు బారులు తీరారు. శివునికి ప్రీతికరమైన మద్ది చెట్టు నీడన ప్రధాన ఆలయం ఏర్పడటం ఇక్కడ ప్రాధాన్యంగా విశేషమైంది. ఇక్కడ పర్యావరణానికి హాని లేకుండా వృక్షాలను పూజిస్తూ వాటి నీడన రేకుల పంచన ఏర్పాటు చేసుకుని కొనసాగుతున్న అడవిలో శివాలయం అనుబంధ దేవతల ఆరాధనతో కొలువు తీర్చిన క్షేత్రంగా వృద్ధి చెందింది. ఆలయంలో కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమాన్ని కార్తీక మాసంతో వనభోజన ప్రసాదంగా భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చిన సందర్భాన్ని పురస్కరించుకుని నిర్వాహకులు భక్తులతో మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ మరింత సమాచారం అందిస్తారు.
ప్రాధాన్యతను పురస్కరించుకొని వనభోజనాల మహోత్సవం ఈరోజు అడవిలో శివాలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ కొనసాగుతూ ఉంది. రోజు స్వామికి ఇక్కడ ఎంతో ప్రీతిపర ప్రీతికరమైన అభిషేకాన్ని నిత్యం నిర్వహిస్తుంటారు. ప్రతి సోమవారం నిర్వహించే అభిషేకం కార్తీక మాసంలో మరింత విశిష్ట కార్యక్రమంగా ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఇక్కడ మనకు ఈ అడవిలో శివాలయం ఇది ఒక యాదృచ్ఛికంగా స్వయంభూగా స్వభి స్వయంభూ ప్రాంతం అంటే కార్తీక వన భోజనాల ప్రాధాన్యతగా ఇక్కడ స్వయంభూ అనే అంశానికి ఇక్కడ ఒక ప్రాధాన్యత ఉంది. ఒక నిదర్శనంగా ప్రకృతి పరిడి వెళ్ళే ఈ ప్రాంతంలో పరమశివుడు స్వయంభూగా ఇక్కడ వెలిశాడు. అంటే స్వయంభూ అంటేనే ఈ వన వనాల మధ్య స్వామి ఈరోజు కార్తీక వన మహోత్సవాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. మనకు ఆలయ చైర్మన్ మనతో ఉన్నారు, ఆలయ ట్రస్టీ చైర్మన్ మనతో ఉన్నారు. చెప్పండి, ఈ కార్తీక మాసం అంతా కూడా ఎలాంటి పూజలు ప్రాధాన్యతలు జరిగాయి, ఈ రోజు చేసే విశేషం ఏంటి?
ఓం నమ శివాయ. దుర్గా భవాని సమేత అభయలింగేశ్వర స్వామిగా నామకరణం చేసుకుని ఈ యొక్క ఆలయం వెలిసి ఉన్నది. సుమారు పదిహేను సంవత్సరాలుగా దినదినం ప్రవర్ధమానంగా ఈ యొక్క శివాలయం వెలుగొందుతుంది. అడవిలో శివుడు, అడవిలో శివాలయం అనే పేరు ఎక్కువ ప్రాపకంగా జరగడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే స్వయము మీ చేతులతో స్వహస్తాలతో అభిషేకం చేసుకోవడం అనేది ముఖ్య విషయం. అలాగే అన్నదానము వెనక శ్రీశైలం తర్వాత తెల్లమద్ది చెట్టు ఇక్కడే వెలిసింది కాబట్టి అదొక పెద్ద ప్రాచుర్యం. ఇక్కడ ఎంతోమంది స్త్రీలు దీపం వెలిగించుకునేకి కార్తీక మాసంలో ఎంతో విశిష్టత ఇక్కడ. అలాగే ఇక్కడ మానసాదేవి సహిత నాగేంద్ర మండపం ఏర్పాటు చేశాము. నవగ్రహాలు ఉన్నాయి. బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివుణ్ణి, ఒక్క శివుణ్ణి చూస్తే వంద శివుళ్ళని చూసినంత ప్రతిఫలం. అందువలన బ్రహ్మసూత్రం ఉన్నటువంటి స్వయంభులింగం కాబట్టి ఇక్కడ ఇంత విశేషం జరుగుతుంది.
ఇక్కడ వేల సంఖ్యలో భక్తులంతా తరలి రావడం జరిగింది. ఈరోజు కార్తీక వన భోజనాల ప్రాధాన్యతగా వచ్చిన ఈ భక్తులకందరికీ కూడా ఎలాంటి బందోబస్తు చర్యలు, ఎలాంటి క్యూ లైన్లు కానీ వరుస క్రమాలు కానీ ఏర్పాటు చేశారు?
కార్తీక మాసం ఐదు వేలకు మించి పబ్లిక్ వస్తున్నారు. వాళ్ళందరికీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మరియు ఈ దొంగతనాలు అటువంటి ఏమి జరగకుండా పై అధికారుల ఆదేశాల మేరకు ఫోర్స్ని తీసుకొని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగినది. అందరూ కూడా ఇక్కడ వన కార్తీక మాసంలో వనభోజనాలు అంటే ఒక కమ్యూనిటీ పీపుల్ కలిసి చేసుకునేది. కానీ ఇక్కడ కుల మత వర్గ భేదాలు లేకుండా అందరికీ భక్తి పారవస్యంతో దేవుణ్ణి దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకొని ఇక్కడ భోజనం కార్యక్రమం ముగించుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళాలని.
అందరికీ నమస్తే అండి. నేను ఈ అడవిలో శిల శివాలయం కమిటీలో మెంబర్గా ఉన్నాను. గత నాలుగు సంవత్సరాలుగా నేను కూడా ఇక్కడ మ్యాక్సిమం ప్రతి సోమవారము రాగలుగుతున్నాను. ఇక్కడ సర్వీస్ ఇవ్వగలిగే అదృష్టం నాకు దక్కింది. దానికి కారణం ఇక్కడ కమిటీ కొట్టే రామ్మూర్తి గారు చైర్మన్, మా మిత్రుడు, అలాగే వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళందరూ కూడా ఆర్ట్ఫుల్గా వాళ్ళ వాళ్ళ పనులు ఉన్నప్పటికి కూడా ఆ సోమవారం వచ్చిందంటే అన్నీ ఆపేసి వచ్చి ఇక్కడ వేలాది మందికి స్వచ్ఛందంగా సర్వీస్ ఇవ్వడం అనేది చాలా అదృష్టం.
మహిళలందరికీ కూడా ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
ఇక్కడ ఇంతకు ముందు ఎవరైనా వచ్చేదానికి చాలా భయపడేవాళ్ళు. ఇప్పుడు కొట్టే రామ్మూర్తి గారు ఆధ్వర్యంలో గురుస్వామి ఇక్కడ అందరు కమిటీ మెంబర్స్ చాలా భద్రత, లేడీస్కి చాలా ప్రత్యేకించి బాత్రూమ్స్ కానీ వాళ్ళకి ఏదైనా కానీ ఇక్కడ అన్ని దొరికేటట్టుగా షాప్స్ కానీ అంగళ్ళు కానీ అన్ని ఏర్పాటు చేశారు. ప్రతి కార్తీక సోమవారానికి ఒక కనీసం ఒక యాభై వేలు పైనే వస్తుంది. ఇక్కడ అడవిలో శివాలయంలో బ్రహ్మసూత్ర శివలింగం ఉంది. దీన్ని మన చేతులతో స్వహస్తాలతో తాకి అభిషేకం చేసి మనం చాలా ధన్యులం అయ్యాము. కాబట్టి ఇది మరో కాశీ క్షేత్రం అవుతుందండి.
అయ్యప్ప స్వామి పూజలకు నిత్యం కూడా జరుగుతున్నట్టున్నాయి. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి స్వామి నలభై ఒక్క రోజు మండలం మండలం మొత్తం ప్రతిరోజు అయ్యప్ప స్వామికి అభిషేకం. మధ్యాహ్నం ఒకటిన్నర గంట రెండు గంటల భజన జరుగుద్ది. యాభై మంది అరవై మంది రోజు ప్రతిరోజు స్వాములు దర్శనానికి భజన చేసుకుంటూ ఉంటారు.
I am also one of the Sri Ramachandra Mission out of one sixty five countries. I am the ex A M C manager. So ఇక్కడ వైబ్రేషన్స్ చాలా బాగుందండి. మాకు శ్రీరామచంద్ర మిషను నూట అరవై ఐదు దేశాలకు సంబంధించిన కలహ శాంతివనంలో ఎలా ఉందో ఇక్కడ మాకు వైబ్రేషన్స్. ఒక పది నిమిషాలు నేను ధ్యానం చేశాను. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఈ వైబ్రేషన్ చాలా బాగున్నాయి. నేను చాలా సంతోషంగా ఉందండి నేను ఇక్కడ రావటం. నమస్తే.
ఇక్కడ మనం చూసినట్టయితే ఇది ఒక క్షేత్రంగా బాసిల్లుతా ఉంది. ఇక్కడ అనుబంధ దేవతలు వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మానసాదేవి, ఇటు నవగ్రహాలు, అనేక అనుబంధ అనుబంధ దేవతలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అడవిలో శివాలయంలో జరిగే మరో విశేషం ఈరోజు కళ్యాణోత్సవం. కళ్యాణోత్సవంలో దేవేరులు దేవేరితో కూడిన స్వామిని ఇక్కడంతా దర్శించి ఈ కార్తీక వనభోజనాలకు ఎంతో ప్రీతికరంగా ఆలయంలో సమిష్టిగా భక్తులంతా కలిసి ప్రసాదంగా స్వీకరించే ఈ వినూత్న విశేష అవకాశం ఇక్కడ అడవిలో శివాలయం ఇక్కడ కల్పిస్తా ఉంది. కెమెరా పర్సన్ విజయ్తో Sridhar, four side T V, Nellore.
Visakha జిల్లాలోని భీమిలిలో కేజీబీవీని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులకు అందిస్తున్న భోజనం నాణ్యత గురించి ఆరా తీశారు. భోజన పదార్థాలను పరిశీలించడమే కాకుండా విద్యార్థినులతో కలిసి భోజనం చేశారు. ప్రభుత్వం నిర్దేశించిన పదార్థాలతో భోజనం వడ్డిస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. హై స్కూల్లో తరగతి గదులు, డైనింగ్ హాల్, ఇతర సదుపాయాలు చూశారు. స్థానిక నాయకుడు ఘటమనేని సుభాష్ చంద్రబోస్ స్వచ్ఛందంగా హై స్కూల్కు అవసరమైన అన్ని మౌలిక సౌకర్యాలను కల్పిస్తున్నారని టీచర్లు ఎమ్మెల్యేలకు తెలిపారు. హై స్కూల్లో ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని కోరారు.
అంటే డెప్త్ అదేం పల్లం అయిపోయింది మెరకైంది, అందుకని ఇక్కడ పల్లం చేస్తాం. అవి చేస్తాం. ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ కూడా చేపించాను. సీలింగ్ చేపించాను, షెడ్డింగ్. మళ్ళీ సీలింగ్ వేరే హంగామా చేస్తే రెండు లక్షలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా అవుతుంది. ఓన్లీ దీంతో చేస్తాం. లైటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ఫ్యాన్లకి వెళ్ళి అది రిపేర్ చేసి పెడుతున్నాం.
దేశంలో మావోయిస్టులను నిర్మూలించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆపరేషన్ కగార్ నిర్దేశించుకున్న లక్ష్యం కంటే ముందుగానే చేరుకుంటుందని ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ ఆశాభావం వ్యక్తం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటు పలువురు మావోయిస్టులు మరణించారు. ఈ నేపథ్యంలో A P B J P chief P V N Madhav విజయవాడలో స్పందించారు. మావోయిస్టుల షెల్టర్ జోన్లు భగ్నం చేసే దిశగా పోలీసులు కదలడంతో పాటు విజయవాడలో మావోయిస్టుల అరెస్టులు అందుకు తార్కమని చెప్పారు.
ఈ మధ్యనే ఏదైతే మంథా తుఫాన్ కారణంగా అనేక రకాల ఇబ్బందులు పడుతూ అకాల వర్షాల కారణంగా రైతాంగం ఏదైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ఆసరాగా ఉండే విధంగా ఈరోజు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ఆ యొక్క నిధులు వాళ్ళ యొక్క ఖాతాలో పడటం చాలా సంతోషించాల్సిన విషయం. గత ఆగస్టులో మొదటి విడత ఈ యొక్క ఖాతాలో డబ్బులు పట్టడం జరిగింది. ఇప్పుడు రెండో విడత సుమారు ఏడు వేల రూపాయలు ప్రతి రైతు యొక్క ఖాతాలో పట్టడం ద్వారా వాళ్ళకి గిట్టుబాటు ధరతో పాటు ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉందో అవన్నీ కూడా రావటం, వీటన్నిటితో రైతాంగం ముందుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. రేపు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రైతుల యొక్క ఖాతాల్లో సుమారు మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు జమ అవటం, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఎనిమిది.
రాష్ట్రంలో ఆరు వందల మూడు కోట్లతో నాలుగు వందల తొంభై ఎనిమిది ఆలయాల అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లాలో యాభై ఎనిమిది ఆలయాల పునర్నిర్మాణానికి ఒక నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలతో సమకూర్చుతున్నట్లు మంత్రి వెల్లడించారు. నెల్లూరు సంతపేటలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో నెల్లూరు జిల్లా దేవాదాయ సమీక్ష నిర్వహించి పలు నిర్ణయాలను తీసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులకు కీలక సూచనలు చేశారు. గడిచిన ఐదేళ్లలో ఆలయాల ప్రతిష్ట దిగజారుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన పద్దెనిమిది నెలల్లోని ఆలయాల ప్రక్షాళనకు శ్రీకారం చుట్టి ఆలయాల పవిత్రతను కాపాడుతూ భక్తులకు మనోభావాలను కాపాడుతూ భగవంతుని దర్శనం కావించే విధంగా ఆలయాల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నట్లు చెప్పారు. ఆలయాల్లోని అర్చకులకు పదివేల రూపాయల నుంచి పదిహేను వేలు పెంచి అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
శాఖ మాత్యులు కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడే దేవాదాయ శాఖ నెల్లూరు జిల్లా రివ్యూ పూర్తయింది. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ల దగ్గర నుంచి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఆఫీసర్ల వరకు రివ్యూ చేశాం. వాళ్ళందరికీ కూడా చాలా మంచి ఆలోచనలతో పనిచేసే వాళ్ళకి మరింత ప్రోత్సాహాన్ని ఇస్తాము. ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు జరగాలి అని చెప్పి కూడా వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నెల్లూరు జిల్లాలో ప్రధానంగా ఇవాళ నలభై ఒక్క ఆలయాల్లో ధూపదీప నైవేద్యాల స్కీమ్లో ప్రతి నెల ఒక్కొక్క ఆలయంలో ఉండి అక్కడ దీపారాధన, ప్రసాదం, నైవేద్యం పెట్టేటువంటి వ్యక్తులకి గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తూ వస్తే ఇప్పుడు ప్రభుత్వం పదివేల రూపాయలకు పంచి ఇస్తూ ఉంది. ఆ పదివేల రూపాయలని గతంలో ఇచ్చేటువంటి వాటితో కలిపి కొత్తగా ఇప్పుడు నూట నలభై ఒక్క ఆలయాలకి మంజూరు చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ ఇప్పటికే మూడు మాసాల నుంచి పదివేల.
ఏపీలో ధాన్యం కొనుగోలు ప్రక్రియను పారదర్శకంగా వేగవంతంగా నిర్వహిస్తున్నామని పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని చెప్పారు. ముప్పై రెండు వేల ఏడు వందల తొంభై మూడు మంది రైతుల నుంచి రెండు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని చెప్పారు. రైతుల ఖాతాల్లో ఐదు వందల అరవై పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రూపాయలను జమ చేశామని తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే ఇది ముప్పై శాతం అధికమని ఆయన వెల్లడించారు. విజయవాడ రూరల్ కానూరులోని సివిల్ సప్లైస్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ధాన్యం కొనుగోళ్ల పురోగతిని వివరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఊపందుకుంది. రైతు సోదరులందరూ కూడా ఒక నమ్మకంతో మా కూటమి ప్రభుత్వం అందిస్తున్న ఒక భరోసా, నిజాయితీగా పారదర్శకతతోటి మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరి అంచనాల మేరకు, ఆశించిన మేరకు క్షేత్రస్థాయిలో దాదాపు పదిహారు వేల సిబ్బంది కృషి చేస్తూ, జిల్లా స్థాయిలో ఉన్న మా జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా మా కార్పొరేషన్ నుంచి ఎండీ గారు రెగ్యులర్ మానిటరింగ్తో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురాగలిగాం. ఈ రోజు వరకు మేము ధాన్యం కొనుగోలు చేసింది రెండు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్నులు. ఇది గత సంవత్సరంతో పోల్చుకుంటే ముప్పై శాతం పెరిగిందండి. గత సంవత్సరం ఇదే రోజున లక్ష ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల రెండు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు మేము ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. సుమారు ముప్పై శాతం అదనంగా ఈ సంవత్సరం రైతాంగం కూడా కనీస మద్దతు ధరకు ఇచ్చే విధంగా క్షేత్రస్థాయిలో మేము చేసిన లోతైన అవగాహనతోటి ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తున్న కార్యక్రమానికి ఎంతోమంది రైతులు దీని ద్వారా వారికి సహాయం చేయగలిగాం. ఈ మాటను ఎందుకు అంటున్నా అంటే గతంలో మీకు తెలుసు, కేవలం కొంతమంది రైతులకి, కొన్ని ప్రాంతాల్లో రైస్ మిల్లులకి తెలిసిన వాళ్ళకి బెనిఫిట్ అయ్యే విధంగా గత ప్రభుత్వం చేసిన అవకతవకల గురించి మీకు బాగా అవగాహన ఉంది. ఈ మేరకు ఈసారి ఇప్పుడు వరకు మేము ముప్పై రెండు వేల ఏడు వందల తొంభై మూడు రైతుల దగ్గర నుంచి ఈ
అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలపాలెం గ్రామంలో ఇటీవలే హత్యకు గురైన జన జనసేన కార్యకర్త కుటుంబాన్ని జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు ఆదుకున్నారు. ముత్యాలంపాలెం గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త మైలపల్లి బంగారాజును ఇటీవలే కొందరు వ్యక్తులు హత్య చేశారు. ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నంలో భాగంగా ఐదు లక్షల రూపాయల నగదును ఆయన చేతుల మీదుగా అందజేశారు. అలాగే బంగారాజు భార్యకు ఎన్టీపీసీలో ఉద్యోగం ఇప్పించి తన ఇద్దరు పిల్లలకు ఎన్టీపీసీ బాలభారత్ స్కూల్లో చదివిస్తున్నారు. అన్ని విధాలుగా వారి కుటుంబ బాధ్యతలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
వ్యక్తి మా కార్యకర్త కొన్ని లోకల తగువుల వల్ల మర్డర్ చేయబడ్డాడు. మరి ఆ రోజు మేమందరం కూడా చాలా బాధపడ్డాం. ఎన్టీపీసీలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అతను ఉద్యోగం కూడా వేయించాను. ఆ ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లలతో ఒక మంచి భార్యతో ఆయన సుఖంగా ఉన్న టైంలో అన్యాయంగా అతను హత్య గావింపబడటం, ఆ తర్వాత మేము వచ్చి ఆ దినకార్యం రోజున ఆ అమ్మాయికి మేము మాట ఇచ్చాం, చనిపోయిన నీ భర్తను తేలేకపోవచ్చు కానమ్మా, నీ బిడ్డలకి ఇద్దరికి చదువు చెప్పిస్తాను అని చెప్పి ఇద్దరిని ఎన్టీపీసీలో జాయిన్ చేశాం. మీ ఆయన ఎన్టీపీసీలో ఉద్యోగం నీకు ఇప్పిస్తాను అని చెప్పాను. అది కూడా మాట్లాడాను. వారం పది రోజుల్లో ఆ అమ్మాయి కూడా జాయిన్ అవుద్ది. ఇది కాకుండా నేను నా సొంత డబ్బులు రెండు లక్షలు, ముత్యాలు కానీ ముత్యాలు రెండు లక్షలు, మండల పార్టీ అధ్యక్షుడు కానీ రావాడ సర్పంచ్.
అక్రమంగా ఆవు మాంసాన్ని ఎగుమతి చేసిన నిందితులతో పాటు వారు వెనక ఎవరున్నా వదిలిపెట్టేది లేదని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు హెచ్చరించారు. శొంఠ్యాం సమీపంలోని దిబ్బిడిపాలెం శ్రీమిత్ర మెరైన్ కోల్డ్ స్టోరేజ్ను సందర్శించి మాట్లాడారు. కోల్డ్ స్టోరేజ్లోని కొంత భాగాన్ని లీజుకు తీసుకున్న తెలంగాణకు చెందిన మిష్ ఓవర్సీస్ సంస్థ ఎగుమతి చేస్తున్న మాంసం కంటైనర్లో ఆవు మాంసం కూడా ఉందని తనిఖీల్లో బయటపడిందన్నారు. నూట ఎనభై తొమ్మిది టన్నుల మాంసం నుంచి ఆరు శాంపిల్స్ తీసుకుని పరీక్షలకు పంపగా ఎనభై ఏడు టన్నుల ఆవు మాంసంగా గుర్తించామని చెప్పారు.
సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ గోమాంసం నిల్వకు సంబంధించిన ఏదైతే ఆనందపురం మండలంలో ఉందో ఈ మిత్రా మెరైన్ కోల్డ్ స్టోరేజ్ చూడటం జరిగింది. ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ ఇన్స్పెక్ట్ చేయడంతో పాటు అధికారులు, ప్రత్యేకించి ఏసీబీ ఇతర అధికారులతో కూడా మాట్లాడి మొత్తం ఏం జరిగింది ఏంటి దాని వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఏదైతే ఈ గోమాంసం నిల్వ ఉంచారు అనే దానికి సంబంధించి చూస్తే ఈ మిష్ ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఎండి ఫరీన్ అలాగే ఉమర్ వీళ్ళు దీనికి రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. వాళ్ళు ట్రెడిషనల్గా ఇవన్నీ ఇప్పుడు ఈ మాంసం ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్లో ఉన్నారు. ఈ ఏదైతే ఈ మిత్రా మెరైన్ సంబంధించిన ఈ వేర్ హౌస్ ఉందో దీంట్లో కొంత పార్ట్ వాళ్ళు స్టోరేజ్ చేసుకోవడం కోసం దీన్ని లీజుకు తీసుకున్నారు. రా దేశవ్యాప్తంగా కూడా ఏదైతే డైరెక్టర్ రెవెన్యూ ఆఫ్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసిన తనిఖీల్లో భాగంగా విశాఖపట్నంలో నుంచి ఒక కంటైనర్ ఏదైతే ఈ మీట్ ఎక్స్పోర్ట్ అవుతా ఉందో దాన్ని చెక్ చేసినప్పుడు ఆ కంటైనర్లో ఇతర మీట్తో పాటు ఈ ఆవు మాంసం కూడా ఉన్నట్టు తెలియటం, ఆ కేసులో మిష్ ఓవర్సీస్ సంబంధించిన ఆ ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి మన సెంట్రల్ జైలు కూడా పంపించడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా.
ఇవి bulletin updates. Keep watching four sides T V.